బుచ్చికి ఫోన్ చేయి.
చేసింది. చెయ్యి ఒకసారి చెయ్యి. మానస వచ్చిందని చెప్పు.
కోతులు వచ్చినాయని చెప్పు.
ఫోన్ చేసి చెప్పు. వాళ్ళ కాలు బయట కలిపేసుకొని ఉండాలి రానే.
రమ్మని చెప్పు. ఈ గుళ్ళు బద్ద.
ఏమో కాయబద్ద. ఏం గుళ్ళు దీన్ని నాలుగు రకాలు తెస్తారు. చిన్నవి, 40లు, 10లు.
ఎందుకు అది చేయలా?
గ్రేడింగ్ చేసా. అదే ఫోన్ చేసి చెబుతా.
ఫోన్ చేసి.
ఒకసారి చెబుతాను వివరంగా.
సాయి బద్దమ్మ. ఇది ముక్క. నా టబ్బుల్లో తీసుకో ఫోటో.
ఈ రెండు డబ్బులు ఇక్కడ పెట్టాం.
ఇది ముక్క. ఈ అరుగుళ్ళు.
వేసారా కొంచెం?
పోయిందా?
పోయిందా?
లేదు.
లేకపోతే తీసే.
సరే, తీసి తర్వాత. మనుషులు రా.
నువ్వేం చేస్తున్నావు అత్త?
ఏం చేయమంటా? ఇక జలుబు చేస్తే కొన్ని కోతులు వచ్చినాయి అంటే అటు చూడు, మరి తలుపులు వేయండి. వేసుకున్నాం మమ్మీ.
ఇదేం ఒలుపు పలుపుతాను. రాని పప్పుకి.
గట్టిగా ఉందా?
ఏమే? ఏంది ఉంటుంది, వెళ్తున్నావా ఇవాళ? ఉంటావా, వెళ్తావా?
వెళ్తా.
ఇవాళ వెళ్తున్నా?
3ంటికి బండి.
3ంటికి వెళ్తా. కృష్ణ ఉందా?
కృష్ణ దానికి వెళ్తున్నా. నీ కొడుకు జీడిపప్పు తెమ్మన్నాడని వచ్చాను.
తెమ్మంటారు కదా, అప్పుడప్పుడు తీసుకెళ్తుంటారు.
వచ్చినప్పుడల్లా తీసుకెళ్తాగా.
అప్పుడు రావాలా? గుడ్లూరు. వాళ్ళకేదో సోదకం వచ్చిందంట మన పండక్కి.
వచ్చినప్పుడు రా కావాలితే.
అవతల పత్తాలకి ఇంకేడ కుదురుతుంది మనకి. అవతలకి రావాలంటే వాళ్ళ ఇంటికి పోవాలంటే ఆ ఊరు రావాలి. శిరీష వాళ్ళ ఇంటికి.
అదే, అదే.
పనుకున్నామంటే అదే పనుకుంటాను, అది వస్తుంది. మరీ ఎక్కువ బాగా కావాలి.
అమెరికా ఉండేదా?
ముక్క పావులు కట్టు.
తమ్ముడు.
మా తమ్ముడు భార్య, మా మరదలు.
మొన్న వచ్చాను, మొన్న వచ్చావు కదా.
మర్చిపోయి ఉంటావు.
ఆహా, అంత డ్రెస్ వేసుకుని ఉండేది.
ఆ, డ్రెస్ వేసుకుంది కదా అప్పుడు.
ఇంకేం కావాలి? బాగా మీ అమ్మ వీళ్ళమ్మ.
వాళ్ళ మమ్మీ. మా మమ్మీ నీకు తెలియదా ఏంటి సావిత్రి?
నేనంటాం. వాళ్ళ అమ్మ అనుకున్నా. ఇంకేంటి? 500 ఇచ్చారు.
నువ్వు ఫోన్ పే చేస్తావా?
నేను ఫోన్ పే చేస్తాను. మొక్క కట్టు నాకు.
ఎంత?
పావులు 4 కట్టు.
పావులు నాలుగు.
చెప్పు నువ్వు చెప్పు. అనిల్ అబ్బాయి పేరు చెప్పు. కేజీ అంటే ఎంత?
డబ్బాలు
పూజ కొండ పెట్టారు చూడు. కేజీ పెట్టు.
కేజీ కాస్ట్ 900. ఈవిడ యూట్యూబ్లో లైవ్ పెట్టారు, మీ బిజినెస్ డెవలప్ చేసుకోవచ్చు మంచిగా.
అమ్మో, పెట్టడం.
పెట్టుకోవచ్చు, చేసి పెట్టుకోవచ్చు. ఏం కాదు.
వేటపాలెం దగ్గరలో లొకేషన్లో ఎవరన్నా ఉంటే మంచిగా ఇక్కడ తీసుకోండి. మనకి అన్ని అందరి మీద అన్న కొంచెం తగ్గించే ఇస్తారు.
తగ్గించే ఇస్తాడు.
తగ్గిస్తారు.
ఏమన్నా?
క్వాలిటీ క్వాలిటీ
క్వాలిటీ, మంచి క్వాలిటీ.
రేట్ వచ్చేసి క్వాలిటీ బేస్డ్ ఉంటుంది, అన్ని రీజనబుల్ ప్రైసెస్.
కేజీ ఎంత?
అంటే 500 400 అడుగుతారు.
ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి. KG cost 900.
అసలు కొంచెం పప్పు కూడా అమ్ముతున్నారు.
ఇంకేమంటారు?
అచ్చులు ఉన్నాయా?
ఖర్చులు ఉన్నాయి. ఎన్ని?
4 ఇవ్వు.
కేజీ కాస్ట్ 900.
వేయించిన పప్పు పట్టుంది. వేయించిన పప్పు.
కారం జీడిపప్పు, ఇవి మసాలా జీడిపప్పు, వాల్నట్స్.
ఎంత?
130 పడిపోతుంది.
120 కదా.
బాగుంటుంది. ఈ పెద్ద గుళ్ళు, అవి చిన్నగా.
120, 120 చేసుకో లెక్కే మొత్తం.
ఎవరు కాదా నాకు మొత్తమా?
ఆ, ఎవరు వాళ్ళదే.
నేను ఒక ప్యాకెట్.
ఏం తీసుకున్నా?
బద్దపప్పు తీసుకున్నా.
బద్దపప్పు. మనీ ఇచ్చాను.
ఆ ప్యాకెట్ చెప్తాను. ఇచ్చున్నావు 500.
అవునా?
ఆ ప్యాకెట్ తీసుకున్నా.
బద్ద పావు ఒకటి.
బద్ద ప్యాకెట్.
అదొక్కటే.
అదొక్కటే.
ఇప్పుడు 900.
900, ఇది ఒక 700.
అమ్మాయి నీకు 70 రూపాయలు కొడతాను.
అంటే ఇంటి దగ్గర ఉంది ఫోన్.
అవును, నేను నెంబర్, నువ్వు నెంబర్ చెప్పు, నేను నీకు
సరే, కొట్టండి.
హాయ్ అని పెట్టు.
70 రూపాయలు కొడతా.
70 రూపాయలు కొడుతున్నాను.
47783168.
మళ్ళీ చెప్తాను, 82.
ఫోన్పే, జీపే ఉందా? జీపే ఉందా? ఫోన్పే నా దానికి.
మీ ఆయన నెంబర్ చెప్పు.
సరే, 77. ఇంకో నెంబర్ చెప్తాను, 93020.
93.
పెట్టమంటాడు. 70.
20నా?
14297.
1
4297 97.
సరే.
సరే, వాటికి కూడా పప్పు.
సరే, కట్టమను. వాటికైనా వచ్చిన వాళ్ళకి పెట్టలేము. ఇంకేమన్నావు లక్షలు?
చిల్లర లేదంట.
లేదంటే పెట్టమను. ఆ బద్దపప్పు పెట్టు. బయట
70 రూపాయలు కట్టు.
పెట్టమ్మా.
ఒకసారి బుజ్జికి ఫోన్ చెయ్యత్తా. నేను వెళ్తా మళ్ళీ ఇంకెప్పుడుకోను వచ్చేది.
మాట్లాడతా రాదు కిందకి.
ఏమి?
పిల్లలిద్దరు ఉండారుగా, కిందకి రారు అని.
హ్మ్.
మాట్లాడుతుంది.
ఆహా! ఆ! మళ్ళీ చేస్తాలే అయితే. మళ్ళీ మాట్లాడతా.
మళ్ళీ చేస్తా.
హ్మ్. ఫోన్‌లో.
చేసింది. చెప్పు.
హలో! హలో! ఆ! బుజ్జి, నేను మనసాని. కిందుండానే, రాకూడదా? ఆ!
పిల్లలు పెట్టి అన్నం పెట్టాను.
ఆ! తీసుకున్నాను. నేను, మా మరదలు, వాళ్ళమ్మ ముగ్గురం వచ్చాము. హ్మ్. ఏం బాగున్నారా? ఇంటికాడుందే. హ్మ్.
సెలవులు పెట్టారు,
హుహు.
లేకపోతే అయిపోయేది.
రెండయిందా?
780 హోల్సేల్ అమ్ముతాం. 780 రేటు.